కాంట్రాక్ట్ కార్మికులకి లేదా పర్మనెంట్ ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వకుండా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కేంద్ర ప్రభుత్వం మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నాయి. వాస్తవంగా స్టీల్ ప్లాంట్ని దెబ్బతీయడం కోసమే, మానసికంగా కార్మికులందరినీ కూడా తప్పుదారి పట్టించే దానికోసమే యాజమాన్యం ఈ చర్య చేపట్టిన పరిస్థితి అనేది ఉంది. ఇక్కడ modi ఇక్కడ ఒక గ్రౌండ్ కూడా తయారు చేశారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మేము జాతికి అంకితం చేస్తామని చెప్పని ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం చేస్తామని చెప్పన్నదానికి ఇక్కడ ఒక గ్రౌండ్ కూడా ఏర్పాటు చేసి modi గారు వచ్చి ఇక్కడ స్టీల్ ప్లాంట్ని జాతికి అంకితం చేసే కార్యక్రమాన్ని ప్రకటించారు. కానీ ఆ ప్రకటించినటువంటి కార్యక్రమాన్ని వెనక్కి ఈ రోజున మళ్ళీ రేపు జనవరి ఎనిమిదిన మిట్టల్ స్టీల్ ప్లాంట్ ప్రారంభోత్సవానికి modi గారు ఇక్కడికి వస్తా ఉన్నారు విశాఖపట్నం. modi గారిని chandrababu naidu గారు నిన్న వెళ్ళి ఆహ్వానం పలికారు. వాస్తవంగా chandrababu naidu గారు ఇక్కడికి modi ని తీసుకురావాల్సింది దేనికోసం? ఈ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించి స్టీల్ ప్లాంట్కి ప్రైవేటీపరం చేయమని చెప్పిన ప్రకటన చేయించడం కోసం chandrababu naidu గారు modi గారిని ఆహ్వానించి ఇక్కడ కార్యక్రమం చేయాలి. కానీ దీనికి భిన్నంగా ఈరోజు chandrababu naidu గారు మిట్టల్ స్టీల్ ప్లాంట్ ప్రారంభోత్సవానికి modi గారిని ఆహ్వానించారు. ఇది చాలా దుర్మార్గం. గతంలో కూడా chandrababu naidu గారు ఇదే పద్ధతిలో ఏదైతే పోర్టు గంగవరం పోర్టు ఇప్పుడు నిర్వహణలో ఉందో ఈ పోర్టుని విశాఖ పోర్టు వాళ్ళు నిర్మిస్తామని చెప్పనంటే దానికి అడ్డు తగిలి chandrababu naidu గారు ఆ పోర్టుని ప్రైవేటు పరంలో నిర్మాణం చేసే విధంగా గత NDA ప్రభుత్వంలో ఇదే పద్ధతిలో చేశారు. మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే chandrababu naidu గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి, విశాఖ ప్రజలకి, ఉత్తరాంధ్రకి మరో ద్రోహానికి ఒడిగట్టారు. మరో ద్రోహానికి ఒడిగట్టి ఈరోజు ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉందో దీనికి కూడా సొంత గనులు లేకుండా చేయటం కానీ అమ్మేదానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి సహకరిస్తున్న పరిస్థితి అనేది ఉంది. ఇది చాలా దుర్మార్గం. ఈ దుర్మార్గాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పని మేము సిఐటియుగా ఒకటే చెప్తా ఉన్నాం, మీ దుర్మార్గాన్ని జరగనయ్యం, ఖచ్చితంగా అడ్డుకొని తిరుగుతాం. ఇక్కడ పద్నాలుగు వందల రోజుల నుంచి పోరాటం జరుగుతుంటే ఈ పోరాటం మీకు పట్టదా? ఎన్నికల ముందు మీరు చెప్పిందేంటి, ఇప్పుడు చేస్తుంది ఏమిటి? ఎన్నికలప్పుడేమో ఎన్నికల మాట మాట్లాడారు, స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కానేమో మాది బాధ్యత అని చెప్పి చెప్పారు. ఈ రోజు వచ్చేసరికి మళ్ళీ దానికి భిన్నంగా స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం ఏ విధమైనటువంటి చర్యలు కూడా చేపట్టని పరిస్థితి ఉంది. కార్మికుల సొమ్ముతోటి, కార్మికుల పిఎఫ్, కార్మికుల పొదుపు డబ్బులు, కార్మికుల రిటైర్మెంట్ డబ్బులు, చనిపోయిన వాళ్ళకి సంబంధించి చెల్లించాల్సిన రిటైర్మెంట్ డబ్బులు, ఈ డబ్బులతోటి ఈ రోజున స్టీల్ ప్లాంట్ నడుస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఏ ఏ విధంగా కూడా సాయం చేసిన పరిస్థితి అనేది లేదు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా నిమ్మకి నీరు ఎత్తినట్టు వ్యవహరించడం కాదు, తొత్తులాగా వ్యవహరిస్తా ఉంది కేంద్ర ప్రభుత్వానికి. ఇది చాలా దుర్మార్గం. ఇక్కడ ఉన్నటువంటి పల్లా శ్రీనివాస్ గారు కూడా స్పందించాలా. కాంట్రాక్ట్ కార్మికులు ఉద్యోగాలు పోతున్నా స్పందించట్లేదు. ఈరోజు పర్మనెంట్ కార్మికులకి మూడు నెలలుగా జీతాలు లేకపోయినా స్పందించట్లేదు. స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించకపోయినా, ప్రైవేటీకరణ ఆపుతామనే ప్రకటన చేయకపోయినా కూడా ఈ రోజు పల్లా శ్రీనివాస్ గారు స్పందించట్లేదు. ఇది చాలా దుర్మార్గం. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ఆమరణ నిరాహార దీక్ష చేశారు స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం అని. మరి ఇప్పుడు ఏమైంది మీ ఆమరణ నిరాహార దీక్ష? ఏమైంది మీ పట్టుదల? మీరు కూడా పూర్తిగా లొంగిపోయిన పరిస్థితి ఉంది. మీ వైఖరి ఎన్నికల ముందు ఒక రకంగా, ఎన్నికల తర్వాత ఒక రకంగా ఉంది. ఇది ప్రజలు గమనిస్తా ఉన్నారు. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో మీరు తిరగటానికి కూడా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు అనేది ఏర్పడతాయని చెప్పిన సిఐటియుగా మేము హెచ్చరిక చేస్తూ, ఇప్పటికైనా మీరు బుద్ధి మార్చుకొని స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం, స్టీల్ ప్లాంట్ సొంత గనుల కేటాయింపు కోసం కృషి చేయాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం.